అలలలా శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా. శివధనుసును విరిసినవయ్యా
పిలిచినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
తండ్రి మాట కై రామా కళ్యాణ రామా పరమశాలకు ఏరినవయ్యా కోదండ రామా.
రామా
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
తుంచినవయ్యా
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
కట్టినవయ్యా రావణ బ్రాహ్మణ చంపినవయ్యా.
ఆకలి నిందకు రామా కళ్యాణ రామా ఆరు అడవికి కోరినవయ్యా కోదండ రామా.
రామా రామా
అరరర ప్రతాప వీరశరణు దబా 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 గుడిసె కానుండి రాజా కచ్చేరు వేటికైనా అయ్యో తాను రానే వచ్చినాడా
తినాడా కచీరు వేడికైనా.
అయ్యా.
స్టాప్ స్టాప్. ఇక్కడ నేను వచ్చాను ఉన్నా.
అయ్యా
ఆయన తగడు ఇచ్చినప్పుడు తంగలు విగాలి విగాలి.
మార్కెట్
నేను రమ్మన్నాడు పోవాలి లోపలికి.
పోవాలి బిడ్డ, నువ్వు చెప్పినప్పుడు
గాంధీ దవాఖాన కాడ గేట్ కౌంటర్ చూసినావు,
ఓ లంచం ఆరా
ఆయన జరాదు.
నీ మార్కెట్
మంత్రి దండమయ్యా రాజవర్యం పదివేల దండమో దండమయ్యా రాజవర్యం. అచ్చిండు
ఏమైందిరా నువ్వు వేరే పని?
తీసుకొచ్చిన నేను పోను కూడా కొట్టుకొచ్చిన.
అదే గొడ్డ బర్యా కొడుకురా.
దున్నపోతా అంటావు ఏమో దున్నపోతు కన్నా కొంచెం తోకకు బాగానే ఉంటుంది, అసలు బాగానే ఉంటుంది.
అవును కదా,
మార్కెట్లో
అయ్యా వీరసేన మంత్రి రమ్మంటాడు పో.
అయ్యా తండ్రి సెలవు పెట్టినావా నాకు?
ఇగో ఇట్లా ఆయన లక్ష ఇచ్చేది తెలియదు, రెండు లక్షలు ఇచ్చేది తెలియదు, యాభై లక్షలు ఇచ్చేది తెలియదు, ఒక్క రూపాయి ఇచ్చేది తెలియదు. శరీర సగం
ఇదేం పూజ కనుక్కున్నారు
ఎంత ఇచ్చినా ఫిఫ్టీ ఫిఫ్టీ.
అంటే
రూపాయి ఇచ్చినా సిరాటనా
ఆహా
పో
బిడ్డ నువ్వు ఈయనే ఉంటావా?
నేనే చేతులు లాగటం అంటే
ఈయనే ఉంటా.
నేనే చేతులు నాకటం నాకే నువ్వు మూతులు నాకటం నువ్వు నట్టుగా మార్కెట్ నీ ధర ఉన్నదిరా. నిన్ను ఎవరిని ఏమంటారు? అలలా దండమయ్యా రాజులారా పదివేల దండమయ్యా రాజులారా నాయనా ఊరే రాజు అన్నదాన పుణ్యమూర్తి నాయనా రమ్మని నాయనా నాకు సాక్షితోటి కబురు పంపినవయ్యా. అయ్యా నాయనా నమస్కారం తండ్రి.
మంత్రి వీరదేవ నాయన పదివేల వందనం అన్నాడు. ఎక్కినే అరే వీరసేనుడా, నీ బిడ్డను నాకు పెళ్లి అంటే ఏమంటాడు? బిడ్డ వీరసేన
అయ్యా నాయనా,
ఇదిగో కుర్చీ చేసిన కూసో.
అయ్యా నాకు ఇది ధర్మతి కాదు, ఏలుకు ఏలు అంతారం ఉండాలి నువ్వు అన్నారు.
ఎందుకు బిడ్డ?
అయ్యా మేము పోయే వాళ్ళం, మీది రాజుల కులము.
అవును,
అయ్యా నువ్వు దాని మీద కూర్చుంటే నువ్వు కడకం బట్టి రాజ్యం విధంగా బరిసికర్ర పట్టుకొని నీ ముంగట నేను ఉండేవాడిని. అందులో కూర్చుంటే నాకు న్యాయమవుతుందా తండ్రి?
కానీ ఎంతైనా కానీ నువ్వు అరవై ఏళ్ళ వృద్ధునివి, ఎంతసేపు నిలబడతావు? కూసుందిరా బిడ్డ.
ఆయన ఏమన్నాడు? ఊరేళ్ళ రాదు బల్లాని మారాదు, నీకు ఇలువనియకున నీ వయసుకు ఇలువనిస్తాను అన్నాడు.
అవును మామ కూసుందిరా.
మాట దారి
మాయలేదు
అయ్యా మీ మామ అన్నావు, మీ మామ ఏ బాట పంటే వస్తాను ఆయన?
లేదు వీరసేనుడా. అయితే నిన్న మొన్న మా మామ వచ్చింది కాబట్టి అదే అలవాటు మీద కూసో మా మానవ కూసో కూసో.
అదిగోడు ఆయన కోసం మనం వచ్చే
ఊరేలే రాదే కూర్చోమన్నాడు. నాదేం పోతాను
కానీ వీరసేనుడా, కానీ మామ
అయ్యా మేము పోయేవాళ్ళం, మీరు రాజులు అయ్యా, కాకపోతే పేరు పెట్టి పిలువు, కానీ మామ అంటాను ఎందుకంటాను అయ్యా?
నీకు ఎంతమంది బిడ్డలు?
నాయన బల్లాని మహారాజా గర్భాన పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు నాయన. ఒకగాను ఒక బిడ్డ నా బిడ్డ రఘు శారదవేని.
నీకు ఒక్కగానొక బిడ్డ రఘు శారద. శారద ఏకేకి నేను నీ బిడ్డ పెళ్లి చేసుకున్నట్టు ఊరుకుంటావా?
చెప్పనుకో.
ముళ్ళుతోడు ముళ్ళు తీయాలి, వాడు ఒడ్డు దాడిపోతా చెప్తా తప్పుతాడు. కానీ అరే మంత్రి, నీ బిడ్డ పెళ్లి చేసినావా?
అయ్యా అయ్యో నాయనా, చేతులు అర్థం లేదు, ఆయు అన్న ఇల్లు లేదు, అవతల ఎకరం భూమి లేదు. నా బిడ్డ పెళ్లి చేద్దామంటే చేతులు ఐదు పైసలు అర్థం లేదు నాయనా. మీ తండ్రి కింద మంత్రితనం మరి చెప్తే అతని కింద వేసిన బాబది పట్టు పైస ఉన్నదాట, నువ్వు రమ్మన్నవాట. ఆ పైస ఇస్తే ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోయి మా సొంటి పేద అబ్బాయిని మాట్లాడుకొచ్చి నా బిడ్డ పెళ్లి చేస్తా తండ్రి.
ఓ పట్టు పైస ఇవ్వాలి. ఎంతైనా కానీ పట్టు పైస ఇస్తే ఆ పట్టు పైస పట్టుకుపోయి పెళ్లి చేస్తున్నాడు. కానీ మా
అయ్యా నువ్వు మామ
నువ్వు ఎంత పట్టు మీద పట్టుకోయి మందికి ఎందుకు ఇవ్వాలయ్యా? ఎంతేలా కానీ రోజున రోజు నీ బిడ్డ గుడిపోయే పోతుందా?
అవును నాయన. మరి పొద్దుగాల లేస్తుంది, స్నానం చేస్తుంది, బల్లే పోతుంది, మధ్యాహ్నం వేళ ఇంటికి వస్తుంది, మళ్ళా స్నానం చేసి మధ్యాహ్నం వేళ గుడి పూజకు పోతుంది నాయన.
అందరు పోతే ఎలా పోతుంది నీ బిడ్డ మధ్యాహ్నం గుడి పోయే పోతుంది వీరసేనుడా. నీ బిడ్డ గుడికాడికి పోతుంది, గుడి పోయి ఎత్తుంది. ఏమని కోరుకున్నా ఎరికేనా? నువ్వు పట్టి పైస అంటే పట్టు పైస కొరకు నమ్మెచ్చినావు కానీ నీ బిడ్డ గుడికాడికి పోయి ఆయన సంసారం దొరకాలి, ఆయన భర్త దొరకాలి. కూడినాడు కుడుకం చేసినాడు ఎండి సాయి ఎండి కొడుకు పైటి సాయ బంగారు కొడుకు అనాలని కోరిక కోరుకున్నది. భగవంతుడు కూడా ఆయన సంసారం ఆయన భర్త దొరికినాడు ఎండి సాయి ఎండి కొడుకు పైటి సాయి బంగారు కొడుకు ఇస్తానని ఆ దేవుడు అన్నాడు. ఆ మాటలు నేను పుట్టుకొట్టు కాబట్టి నా పెద్ద భార్య పిల్లలు లేరు కాబట్టి నీ బిడ్డ నేను పెళ్లి ఆడతా వీరసేన. ఆయన సంసారం నాది, ఆయన భర్త అంటే నేనే. ఎండి సాయి ఎండి కొడుకు పైటి సాయి బంగారు కొడుకు నా ఇంట్లో కలిగిన నీ బిడ్డ నీ పెళ్లి చేసుకుంటా.
అరే నాయన నాయన వాళ్ళ ఎంత మాట అన్నవేమో నాయన, నీ బిడ్డను పెళ్లి చేసుకుంటానన్న మాట నోటికి ఎట్లా వచ్చానా? ఇది నీకు న్యాయమైతుందా తండ్రి? అలలల రామ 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 నాయన బల్లాని రాజా రామ రామ. అయ్యా తెలిసి అన్న మాట అనే నాన్నగారు, ఓ నాయన వల్లాని రాజా, నువ్వు తెలిసన్న మాటలా తెలియకన్న మాటలా అయ్యా. అయ్యా ఒకగాను ఒక బిడ్డ చారాలవా నాయనా, సాక్షాత్తు భగవంతుడు నీ బిడ్డతోటి మాట్లాడిండయ్యా. నీ బిడ్డని పెళ్లి చేసుకుంటా ఎండి సాయ ఎండు కొడుకును అంటది, నీ బిడ్డ పైడి సాయ బంగారు కొడుకును అంటది. ఏ ఊరికి ఎందుకు ఇయ్యాలని బిడ్డను, ఏ పల్లెకి ఎందుకు ఇయ్యాలి, ఎవరికో ఎందుకు పుట్టాలి? ఎండి సాయ ఎండి కొడుకు, పైడి సాయ బంగారు కొడుకు నాకే పుట్టాలి, నా ఇంటనే కలగాలి నన్నవయ్యా. నాన్న పెళ్ళన్న మాటలయ్యా నాన్నగారు, నీ నోటికి రావద్దు నాయన, నీ గదువా పట్టుకుంటా ఇది కడుపులా పెడదు నాయను, నీ కాలు నాన్నగారు.
అదే నాన్నగారు
పెళ్ళన్న మాటలు నేను వాటికి రావద్దు నాయన. ఈడుగల నాడు కానుపైతే నా సొంటి బిడ్డ నీకుండునయ్యా. నా బిడ్డ ఎంతున్నదో నీ గర్భాన పుట్టిన బిడ్డకి అంతుండునే అయ్యా. అయ్యో పెళ్ళన్న మాటలు నోటికి రావద్దు నాయన. ఓ బిడ్డో శారదవ్వా, నేను మాట్లాడి చెబుతాను అయినా ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరూ పోతారు నాయన. నేనన్న దొంగతనానికి పోతాను నాయను, నేనన్న కయ్యానికి పోతానా, భగవంతుని సేవకే పోతాను అన్న విద్య. విద్య భగవంతుని తోని మాట్లాడిందాట. ఆ భగవంతుడు చెడుకే మాట్లాడిండో మంచికే మాట్లాడిండో అనే విద్య. బిడ్డ శారదమ్మ కన్న తండ్రి మాటలు కాలదన్ని పోతే బిడ్డ నిందలు తెచ్చుకుంటూ బిడ్డ. అయ్యా నాయనా, నీ కాళ్ళు మొక్కుతా, నా బిడ్డను నీకిచ్చి పెళ్లి చెయ్యనయ్యా.
వీరసేనుడా, ఎంతైనా కానీ నీ బిడ్డ ఇచ్చి నాకు పెళ్లి అయిపోతే వింత వింత కోసి వీరగతుల పాలు చేస్తా. పగలు రాత్రి అయినా రాత్రి పగలైనా పగలు దల్ల రాలే గాని సూర్యచంద్ర రాజులు ఏకమైన కానీ నీ బిడ్డను మనివాడని నేను తప్పని బిడ్డ. నిన్ను చంపాను కానీ నీ బిడ్డ నేను పెళ్లి చేసుకుంటా. ఇదే కళ పోయి నీ బిడ్డ గుడి పూజ వేనకాడ ఏం కోరుకు కోరుకుందో అడుగు. నీ బిడ్డను బతిలాడి బామాడి కాలు మొక్కి పెళ్లి కొప్పి, లేకపోతే మీ ఇద్దరు వాళ్ళ గుడిసెల తోలి గుడిసెకు నిప్పు పెట్టి నీ బిడ్డ నీ పెళ్లి ఆడుతురా వీరసేనుడా.
మరి ఎంత కలకల కలకల కన్నీరు తీసినా కానీ నెమలి కన్నీరు వేటగానికి ముద్దు కాదు అన్నారు. ఇంటికి పో, నీ బిడ్డతోటి ఈ మాట చెప్పు, ఇష్టం అయితేనో నీ బిడ్డ పెళ్లి చేసుకుంటది, లేకపోతే ఇష్టం లేదంటే మరి నా బిడ్డకు ఇష్టం లేని పెళ్లి ఎట్లా చేస్తున్నావు అని ఏ రాత్రి అయినా ఏ పగలైనా నీ బిడ్డను తీసుకొని భార్యను తీసుకొని ఏ ఊరికి అయినా ఏ పల్లె అయినా కాకి ఎమ్మడు కర్ర పిట్ట పడట్టు పడైనా భార్య భర్తల ప్రాణం తీసి నీ బిడ్డను అలివినైనా బలివినైనా చేత పడతాను అన్న. నాయన ఇంటికి పోతా, నా బిడ్డ ఒప్పుకుంటున్నావు పెళ్లి చేస్తా, ఒప్పుకోకుంటే నేనేం చేస్తాను ఆయనని. ఆ మరి ఎంతైనా ప్రతాప వీరసేనుడైనా రామ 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 దేవ రామ
రామ రామ దేవ దేవ రామ
రామ రామ రామ దేవ దేవ రామ
రామ రామ దేవ దేవ రామ
అయ్యో చిలకలాంటి మోగమైన చిన్న వద్దు కొన్నడే
చిలకలాంటి మూలమైన చిన్న
చిలకలాంటి ముఖం చిన్న ఉత్తుకున్నాడు, అంశలాంటి ముఖం ఊపుకున్నాడు. పోంగ కిలకిల కిలకిల నవ్వుకుంటే వీరుడు రాను కలకల కలకల కన్నీరు తీసుకుంటే గవ్వాలంటే కళ్ళకు రవ్వలు రవ్వలు చిరుకులు అడుపుకుంటా గుడిసె యోగా వేడికైనా రాను రానే వచ్చినా,
రామ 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 దేవా దేవ రామ హరి దేవా.
గుడిసె యోగా వేడికైనా రాను రానే వచ్చినా. ఆ గుడిసె ముందుకు వచ్చిన వాడు ఓ బిడ్డ శారదవ్వ అన్నాడు.
బిడ్డ
మరి ఎవరయ్యా?
బిడ్డ శారదవేని
మరి గుడిసెలోనే ఉన్న బిడ్డ ఆ శారద వేణి ఆ తండ్రిని చూసింది. తండ్రి దగ్గరికి వచ్చి తండ్రి ముఖం చూడవతే ఎట్లున్నదయ్యా? మరి సిలకలాంటి ఒక చిన్న పుచ్చుకుని అవసరాన్ని ఒక అలుగు చూపుకున్నాడు. కాయలు కొట్టిన మామిడిలా కలదప్పింది ఆ తండ్రి ముఖం. ఆ తండ్రి కవ్వాలంటే కళ్ళల్లా గంగా ఏమన్నా తొలుకులాడుతుంది. తండ్రిని చూసిన బిడ్డ అన్నది, ఓ బాపు, మరి ఊరేలే రాదు రమ్మన్నాడంటే కచ్చరికాడి పోయినవు.
బిడ్డ
కచ్చరికాడి పోయినాక కచ్చరికాడ నిన్ను రాదేమన్న మాట అన్నాడా? లేదా నువ్వు కచ్చరికాడి పోతాంటే ఇంటికి వస్తంటే ఇరుగో పొరుగో ఎవరన్నా ఏదన్నా ఎచ్చుమాట వాళ్ళకిల్లా నువ్వు ఎవరిని ఏ మాట అనటం నీవు కాదు, నిన్ను ఇవ్వలేమన్నారు, ఎందుకు చిన్నమైన నీ కన్నీళ్ళ కారణం ఏమిటి నాన్న?
నాయన రాస కచ్చిరికాడికి ఓంగ కిలకిల కిలకిల నవ్వుకుంటా వేణు రాంగ ఏడ్చుకుంటా వస్తాను. ఊరేల రాజు ఏదన్నా మాట అన్నాడు అన్నావు. మరి బిడ్డ ఊరేల రాజు ఒక్క మాట అన్నాడు. రోజాను రోజు మధ్యాహ్నం వేళ గుడి పూజకు నువ్వు పోతానమాట బిడ్డ. నువ్వు పూజ పోంగా సాక్షాత్తు భగవంతుడు నీతోటి మాట్లాడిండట. నువ్వు భగవంతుని కోరిక కోరుకున్నవాట. ఎండి సాయ ఎండి కొడుకు కావాలా, పైడి సాయ బంగారి కొడుకు కావాలని కోరుకున్నవాట. ఇస్తిరిపో బిడ్డ అని అన్నాడు లోకాల శంకరుడు. ఆ ఊరేల రాజు ఆ మాటలు విన్నాడట. ఈ ఎండి సాయ ఎండి కొడుకు పైడి సాయ బంగారి కొడుకు ఎవరింటికానో ఎందుకు పుట్టాలి, నా ఇంటికాడ పుట్టాలి, నా గర్భాన కొడుకు లేరు బిడ్డ లేరు, నీ బిడ్డను పెళ్లి చేసుకుంటా అన్నాడు బిడ్డ. బిడ్డ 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 శారదవ్వా నీవు నీ బిడ్డ ఒప్పుకుంటాను ఒప్పుకున్నా, లేకపోతే భార్య వద్ద ప్రాణం తీసైనా అలివినైనా బలివినైనా నీ బిడ్డను లగ్గమాడతాను అన్నాడే. బిడ్డ ఊరేలే రాజు చేతిలో నా ప్రాణం ఎందుకు పోవాలి బిడ్డ, కన్న కరవాన్ని కట్టెలు కొట్టే గొడ్డలు నీ చేతిలో పెడతాను బిడ్డ, అతని చేతిలో నా ప్రాణం పోతే సచ్చిన నా జీవి స్వర్గం పోదు బిడ్డ. కన్న కరవానికి నీ ప్రాణాల కాడ ప్రాణాల కాడ దేవుడున్నా గొడ్డలి గొడ్డలతోటి బిడ్డ ప్రాణం అల్లాది ప్రాణం అల్లాది సచ్చినాడా దీవి నా స్వర్గం బిడ్డో ఆ ఊరేలే రాజు ఆ బల్లాని రాజు ఆ అతని చేతుల బిడ్డ ప్రాణం బిడ్డో ఎందుకు పోవాలే కన్నని కరవానికో చేతుల్లా తోటి నా ప్రాణం అల్లాది.
నా ప్రాణం ఎందుకు పోవాలి? కన్నవి కరవానికి చేతులతోటి ప్రాణమల్లావి.
కనుగొన్న కన్న తన దోసినవా ఆ బిడ్డ కాళ్ళ మీద పడ్డాడు కట్టెలు కొట్టే కొట్టలు బిడ్డ చేతికిస్తే ఓ నాయనా వీరసేన, నేను గుడికి పోయిన మాట నిజమే, నేను గుడిలోన పూజ చేసిన మాట నిజమే. ఆయన సంసారం దొరకాలి, ఆయన భర్త కావాలి, కలిసి కాపురం చేస్తే నా గర్భాన కలిగే పిల్లడు ఎండి సాయ ఎండి కొడుకు పైడి సాయ బంగారే కొడుకు అన్న మాట గా మాట నిజమేనే ఓ నాయనో,
మాట నిజమేనే ఓ నాయనా,
గా మాట నిజమేనే ఓ నాయనా.
ఆ మాట నిజమేనే ఓ నాయనా,
గా మాటలిన్నాడా గారాజు
రామాలినాడా గరాజు.
భగవంతుడు దోసిన లింగంలో భావంగా రూపుడై నాతోనే మాట్లాడిండు. ఆ మాట రాజు విన్నాడా? ఆయన సంసారం నాది, ఆయన భర్తను నేనే పుడతగా పిల్లలు నా ఇంట్లో పుట్టాలన్నాడా అయ్యా. మనదే బోయా కులం ఉండే ఓ నాయనో,
పోయా కులం ఉండే ఓ నాయనా,
రాజుల కులం వాళ్ళది ఓ నాయనా.
ఆ రాజుల కులం వాళ్ళది ఓ నాయనా,
నాకు ఏడొక పెద్దవాడే ఓ నాయనో,
పెద్దవాడే ఓ నాయనా,
నాకు తండ్రులే ఉన్నాడయ్యా ఓ నాయనా.
ఆ తండ్రులే ఉన్నాడయ్యా ఓ నాయనా,
నేను ఒక్క బిడ్డను కాదే ఓ నాయనో,
ఒక బిడ్డను కాదే ఓ నాయనా,
లోకమే అంటారయ్యా. ఆ కులం తక్కువడు పోయాడు మంత్రి వీరసేనుడు దోచినవా, ఆ కానీ భూమి మీద వేసిండు ఆయన సంసారం అని ఆశపడ్డాడు. కులం ఏడి రాజుల కులముల బిడ్డలు ఇచ్చిండు. ఆ రాజు ఈడు గల్లోడా అడవిల్ల దోచినవా, కన్న బిడ్డోలే రాజుగా ఉన్నది గా రాజుకిచ్చి పెళ్లి చేసిండు అని నానా ముందు ముచ్చాడ పెడతారు నాయనో, ఇక ఎనక ఎక్కువల పెడతారు నాయనా. నేను లంగ బిడ్డను నేనాగా పోతినా, నేను లంగతనం చెయ్యలేదేమో నాయనా,
ఆ లంగదనం చెయ్యలేదే ఓ నాయనా,
నేను దొంగ బిడ్డను కాదేమో నాయనో,
దొంగ బిడ్డను కాదే ఓ నాయనా,
నేను దొంగతనం చెయ్యనైతే ఓ నాయనా.
ఆ దొంగతనం చెయ్యలేదే ఓ నాయనా,
కులం బిడ్డ కులానికి అన్నర కూర వండుకొని తినేది కాదు అన్నారయ్యా.
అరే
ఆ రాజుకు ఇది వరకు పెళ్ళయింది. ఆ బల్లానే రాజు భార్య భాగ్యవతి ఉన్నదా నాయనో. అందుకే అన్నారయ్యా, పోతుకుండా రంధ్రం పోతే అత్త పోర గెలవచ్చును అన్నారు, పోతకుండా రంధ్రం పోతే మొగని పోర గెలవచ్చును అన్నారు. కానీ ఇక చల్లకొండ సిల్లిపోతే ఓ నాయనా సౌతోల పోర పెద్దదన్నారే.
ఓ నాయనా,
ఇక సౌదోల పోరు పెద్దదన్నారు.
సౌతుల పోరు పెద్ద అన్నారు.
నేను వడ్లమ్మ బిడ్డను నావో నాయనా,
వడ్డమ్మ బిడ్డలున్నావు నాయనా,
నాకు సౌదోల పోరు ఉంటుందా ఓ నాయనో,
సౌతుల పోరు ఉంటావు నాయనా,
ప్రాణం అన్నావు ఓ నాయనా.
ప్రాణము తీయమన్నావు నాయనా.
అన్న మాట నోటికెట్లా వచ్చిందే?
దూరం చెబుతాను నేను ఆయన.
సచ్చినోళ్ళు భూమి మీద ఎవరన్నా కన్నా పడతారా అయ్యా?
బిడ్డ శారదవ్వా, శారద ఆగు బిడ్డ.
దొరికింది.
దొరక ఎత్తిపోయిన పెళ్ళి ఏడేళ్ళ దాకా కాదన్నారు బిడ్డ. పెళ్ళికి ఒప్పుకోవే నా బిడ్డ. ఆడవిల్ల శారదవేని మరి బిడ్డ పెళ్లి చేసుకుంటా అన్ను లోకం ఏమంటారు బిడ్డ, వాళ్ళు బోయళ్ళు, వీళ్ళు రాజుల కులం, ఎట్లా పెళ్లి చేసుకుంటావమ్మా?
మరి మనది కులానికి పోయి ఉన్నాం, వాళ్ళది రాజుల కులమా? మరి నేను ఇచ్చి పెళ్లి చేయకపోతే ప్రాణం తెస్తాడు అక్కడ అతను అన్నాడు. బిడ్డ మనం చేసుకోకపోతే నా ప్రాణం అన్నది ఇక నీ కట్టము చూడ నీ సుఖము చూడ నన్ను నువ్వు అన్నావు. బాబు ఓ కులం కొరకు భయపడతానవే నానా. ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులమే, ఎవరిది ఎక్కువ కులము నానా, ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులమే, ఎవరిది ఎక్కువ కులము? బ్రాహ్మణ కులముల పుట్టి పెరిగిన ప్రధాన మంత్రిని ఇందిరాగాంధీ ముస్లిం అయిన ఫిరోజ్ ప్రేమతో నిగా పెళ్లి. ఎక్కువ కులము ఎవరిది తక్కువ కులమే, ఎవరిది ఎక్కువ కులము? బ్రాహ్మణ కులముల పుట్టి పెరిగిన ప్రధాన మంత్రి ఇందిరాగాంధీని ముస్లిం అయిన ఫిరోజ్ గాంధీ ప్రేమతో నిగా పెళ్లి ఆడిన. బాబు ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులమే, ఎవరిది ఎక్కువ కులము? గొల్లవాడు గోపాలకృష్ణుడు చెల్లె సుభద్రుని క్షత్రియ రాజు హరిజనికిచ్చే కలిమితోని కళ్యాణం చేసి. గొల్లవాడు గోపాలకృష్ణుడు చెల్లె సుభద్రుడు క్షత్రియ రాజు అర్జునికిచ్చే కలిమితోని కళ్యాణం చేసి. బాబు ఎవరిది ఎక్కువ కులమే, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ కులము? మన ముందున్న కులాలు ఎన్నో మహామునిగా చిత్తము నందన మాలకన్యన పరిణయమాన.
మన ముందున్న కులాలు ఎన్నో మహామునిగా చిత్తము నందుల మాల కన్యను పరిణయమాడ. ఎవరిది ఎక్కువ కులము, ఎవరిది తక్కువ కులము, ఎవరిది ఎక్కువ
బిడ్డ శారదవ్వా బిడ్డ, ఎంత చక్కని మాట మాట్లాడిన బిడ్డ బిడ్డ. నాయనా, ఇందిరాగాంధీ పెళ్లి చేసుకోలేదా? అర్జునుడు పెళ్లి చేసుకోలేదా? మహాముని మాల కన్యను నాయన పెళ్లి చేసుకోలేదా? అందులోన మనం ఎంతటి వాళ్ళం అన్నవు బిడ్డ.
అంతోడు తీరాలని. అప్పుడు ఆ శారద అన్నది, నాయనా నీ ప్రాణం ఎందుకు పోవాలి, నేను అయ్యలేని బిడ్డ ఎందుకు కావాలి, నాకు పది మంది అన్నలు ఉన్నారా, పది మంది తమ్ములు ఉన్నారా, నీ ప్రాణం పోతే నాయనా ఎవల విలుతనే నానా నాయనా వీరసేన ఓ నానా, అతడు ఈడువైన వాడు, నేను పద్నాలుగు ఏళ్ళ బిడ్డను నానా, లగ్నం ఆడతాడు. అయ్యో నీ లగ్నం ఆడనంటే నీ ప్రాణం దెయ్యమన్నవ నాన్న, నీ ప్రాణం ఎందుకు పోవాలి, నేను అయ్యలేని అవలేని బిడ్డను కావాలి. మరి అతని పెళ్ళైందా నానా?
అతనికి పెళ్ళైంది బిడ్డ.
అతని భార్య
అతని భార్య భాగ్యవతి దేవి.
భాగ్యవతి ఉండంగా నాయన నేను సాటికి సమితి అయిపోతే సముద్ర పోరత్తది నాయన. సరిగా నీ ఇష్టమే నా ఇష్టం నాయన, నీ ప్రాణం ఎందుకు పోవాలి, నేను రాదు రాదు బల్లా రాదు లగ్నం ఆడతా కానీ అగో మా అక్కైనా భాగ్యవతి ఏమి దగ్గరికి వచ్చి చెల్లెలా శారదమ్మ రమ్మని నన్ను పెళ్లికి ముస్తాబు చేస్తే నేను లగ్నమన్నా ఆడేదాని నాన్నగారు, నా అక్క నా దగ్గరికి వస్తే నాకు సముద్ర పోరు తప్పుతుంది. అయ్యో ఒక తల్లి పిల్లలోలే నాన్నగారు, ఒక తల్లి పిల్లలోలే అక్క ఇళ్ళలోలే కానీ మరి ఉంటాము నానా. ఈ మాట చెప్పి రాపో నానా.
అందుకేమీ పర్వాలేదు అన్నడే నావా. వీరసేనుడు రాజ కత్తిరి గాడికి నాయనా అల్లోనే రాణి అల్లోనే రాణి కత్తిరు తోలైనా తాను కూడా అల్లోనే రాణి. ప్రతాప వీరసేనుడు దబా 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 రాజ కత్తిరి గాడికి వచ్చానా. అయ్యా నాయనా నమస్కారం తండ్రి.
మామ వీరసేనుడా,
నువ్వు మామనకయ్యా, నువ్వు మామనకయ్యా నాకు
మామ మీ బిడ్డ మా వాళ్ళు ఏమన్నారు?
నేను నీ నా బిడ్డ నీకు ఇచ్చి పెళ్లి చేసిందా, నేను నీకు మామనైనా, నా బిడ్డ నీకు భార్య అయిందా, మా వాళ్ళు ఏమన్నారు అంటాను.
ఎట్లా ఇచ్చినట్టే కానీ కాదా మామ, ఏమనుకోకు నువ్వు, కూసో.
ఎవరో ఇంట్లో ఈ మాట.
ఏమన్నది మీ బిడ్డ మామలు?
అయ్యా ఆగయ్యా, చెప్తా కానీ
ఎందుకు భయపడుతున్నా మామ? శ్రీమంతుని దొరుకుతాను నీకు అల్లుని.
నువ్వు నువ్వు అసలు మామ నాకు నాకు ఇజ్జత అనిపిస్తాను శివని వాడినట్టు అవుతాను.
కూసో మామ, ఎట్టే
నేను ఎక్కడికి పోతాను? అయ్యనే ఉంటా.
ఎక్కడ మామ కూసో.
మా మీ మామ భారీ ఉన్నాడు ఉన్న కాడికి.
అరే ఈడు తెచ్చినోడు గట్టిగా ఉంటుంది
ఏంద్రో ఏమనుకుంటాను బ్రో, ఏగే వెళ్ళాలి మరి.
మళ్ళా ఊరేలే.
మరి నా బిడ్డ శారదవేణి పెళ్లి కొప్పుకునే కానీ ఒక్క మాట అన్నది.
ఏ మాట?
నా బిడ్డ రెండు కోరికలాట.
ఏం కోరికలు?
నీ భార్య భాగ్యవతి దేవి నా బిడ్డ కాడికి రావాలి. అయ్యో చెల్లే శారదవేణి, నా కడుపు వండక నీ కడుపుకు ఆశపడతాన చెల్లె అని నీ పెద్ద భార్య భాగ్యవతి వచ్చి నా బిడ్డతోటి చెప్పాలట. ఒక్క కోరిక.
ఆ మాట
రెండో కోరిక, నీ పెద్ద భార్యే నా బిడ్డని పెళ్లి ముస్తాబు చేయాలట. అట్లయితే నా బిడ్డ పెళ్లి కొప్పుకుంటా అన్నది.
నిన్న ఆడుల్లా నేను ఆడపోయి నా పెద్ద భార్య భాగ్యవతి దేవిని రాయని రెండో పెళ్లి చేసుకున్నాను తీసుకొస్తే,
ముందు వాడి నీ పెద్ద భార్య ముందు వాడితేనే నా బిడ్డ పెళ్లి చేసుకుంటుందట.
ఏ నీ పెద్ద బిడ్డ ఏ అది దానికి ఆడటం కాదు. ఎంత కానీ మనకు పిల్లలు కావాలి, అయ్యా పిల్లలు కావాలి, నువ్వు మార్పు చేసుకున్నా అది దాని ఎంత నేను చెప్తే తింటది,
నువ్వైతే రంధ్ర తాగుతాను కానీ ఆమె అయితే తాగుకుని చేరుతుందా?
తాగుకుంటే పోయేడు కదా. మామూలు కూర్చో, నేను ఒప్పించుకొని తీసుకొని వస్తా.
సరే,
బల్లని రాదనమ్మా ఏ భార్య వాళ్ళు బయలుదేరింది రాదురా సీతారామల చేనండ మాయమ్మ శ్రీదేవి బొమ్మ దేవో రాజుల రాజు అయినా మాయమ్మ బల్లని రాజు కాదే రాజు రాని వచ్చినాడే. నీ ఇంటికి పోతున్నా అది మాటలంటదో ఏమంటదో ఎంతైనా కానీ రాను రాను భవనాల ముందు ఏరిందమ్మా. బామా భాగ్యవతి భాగ్యం అది ఎంతైనా ఒప్పుకుంటుందిరా. దాని పిల్లలు కావాలని ఆరాట బాగున్నది.
నీకు లేని ఆరాట ఆమెకున్నది అయ్యా.
మళ్ళా
ఓ మొక్కుడు కాదు దేవుంట్లో పోయి
దేవుంటే పోతే అందరు బయట మొక్కుతారా?
ఒక గర్భగుడిలో ఏ దేవుంట్లోకి వెళ్ళి ఎత్తారు శుక్రవారం సోమవారం.
భాగ్య
ఎవరల్లా?
ఆయన లేడు.
మా ఆయన లేడు.
ఎప్పుడు పడితే అప్పుడే వస్తారా?
ఎప్పుడు పడితే అప్పుడు వస్తావురా?
అప్పుడు చికడంగా రాపో.
చీకటైనా ఎందుకురా?
చికడంగా మీ ఆయన వచ్చినాక మాట ముచ్చట మాట్లాడిపోతారు.
చీకటైనా ఆయన అర్థం ఆయన వచ్చాక మాట్లాడిపోదు పోరి.
నా దగ్గరే ఉన్నది రో, ఎర్రబచ్చల పొలమే కాదు రో, పోలిక నువ్వు ఎర్రబచ్చల పొలమే.
నాకనేమున్నది రో, ఎర్రవస్తాను పోరు కాదు.
భాగ్య భాగ్య,
ఎవరయ్యా?
నేనే వచ్చిన బల్లని రాదును.
ఓ నవ్వా, నేను ఎవరు ఎవరనుకున్నా? ఓ నవ్వా, ఇక నా తిరుపతి దేవుడే వచ్చినట్టు కాదు నవ్వా.
ఏ
ఓ నవ్వా, నేను మంది మూడు అనుకుని మాట పెట్టి పాట పడితే నావో. ఓ నవ్వా, మరి కట్టిన తిడతానావా? నీ మూడు వచ్చినా సౌల పెళ్ళి నా
సంవత్సరాలకు వాళ్ళ మొగోళ్ళు ఇన్నే ఉన్నారు. మరి వాళ్ళ మొగోళ్ళు పోతావు
ఎందరికొండ్రు పాడు కావు.
ఏడాది వరకు మాగా ఊరికి వస్తుందా? చీకడంగా వాళ్ళ ఇంటికాడ, పొద్దుగాల వాళ్ళ ఇంటికాడ ఉంది.
వస్తాను వస్తాను ఆగు. ఎంత కొట్టి పాట పాడతాడో నావ్వా. ఓ నావ్వా, ఈ సౌల పిల్లలకి ఏం పాప ఎదురు ఈ రిపేర్ వాళ్ళు చూస్తారు నావ్వా.
ఏ
ఓ నావ్వా, ఈ ఊరంతా ఈ రెండు తాగ రెండు మూడు మూడు అయినాయి.
మూడింటితో మూడు.
అటొకటి ఉన్నాయి, రెండు ఉన్నాయి. వస్తాను వస్తానా.
రా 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 రా.